గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కాబట్టి ఆ మంత్రయుగము దెల్పెదా నియమముతో దలుపు ఉత్త బట్ట బయల్ ఏమీ లేదని పలికినా ఆ మంత్రమే ద్వాదశాక్షరి ఇంకోటి వినుము ఇప్పుడు నోట ఇవి మరువాక కనుమి. ఈ మూలము లేని గుర్తెరుగు శరీరము ఏమీ లేదని అంటే ఇదే షోడశాక్షరి ఇంకోటి వినుము ఎప్పుడు నోట ఇవి మరువాకుమి. ఆ మంత్రయుగము దెల్పెదా. ఆ రెండు మంత్రాలని ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను, ఆ మంత్రాలు విను అన్నాడు. ఏమిటా మంత్రాలు? నియమముతో తలుపు ఉత్త బట్ట బయల్ ఏమీ లేదని పల్కినా ఈ మంత్రమే ద్వాదశాక్షరి. నియమముతోటి, నియమం అంటే ఏంటి? ఇందాక చెప్పానే, 3 శరీరాలు, 3 నాలుగులు 12 భావాలు. ఈ భావాలన్నీ తెలిసి ఈ ఉత్తబట్ట బయల్ ఏమీ లేదని, ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదని 12 అక్షరాలతోటి ఒక మాటని నిర్మాణం చేసి నీకు చెప్పా. కానీ నువ్వు ఆ 3 నాలుగులు 12 భావాలని తెలుసుకుంటేనే ఈ మంత్రం యొక్క స్వభావ స్థితులు నీకు అర్థమవుతాయి. ఈ మంత్రమే ద్వాదశాక్షరి ఇంకోటి వినుము ఎప్పుడు నోట ఇవి మరువాకుమి. ఎప్పుడు కూడా నీ నోటితోటి ఈ మంత్రాలని అనుకోవడం మర్చిపోవద్దు. నిద్ర వచ్చేదాకా ఈ మంత్రాలు అనుకోవాలి, మరణించేదాకా ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉండాలి. ఈ మూలము లేని గుర్తెరుగు శరీరము ఏమీ లేదని అంటే ఇది షోడశాక్షరి. ఇది 16 అక్షరాలు వచ్చింది. ఈ 16 అక్షరాలు కేవలం ఈ అక్షరాలు మంత్రం కాదండి, ఆ భావాల యొక్క సమన్వీకరణమైనటువంటి యొక్క ఒక మాట.
ఆ సమన్వీకరణమైనటువంటి ఈ మాటని నువ్వు గుర్తుపెట్టుకొని ఆ భావాలని గుర్తు తెచ్చుకోవాలి. ఇదే షోడశాక్షరి ఇంకోటి వినుము, ఎప్పుడు నోట ఇవి మరువకుమి. ఎప్పుడు కూడా ఈ మాటలని నువ్వు భావన చేయటం మర్చిపోవద్దు. అయితే ఇప్పుడు మంత్రాలు చెప్పాడు. మంత్రాలకు ఉన్నటువంటి భావాలు ఏమున్నాయో మొదట చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, తొలి మంత్రపుటర్థము ఎక్కడగలదోయని వెదుకనేలా కలదంతాట ఆవలి మంత్రార్థమెక్కడ కలదోయని చూడనేలా కాదా చూచేది వినేది అనేది తినేది అల తొలుత దాన్ని నీవవలోకనము చేసి కలకాల మెరుకాను కలదాన్ని విడు ఎరుక కాదా చూచేది వినేది అనేది తినేది. తొలి మంత్రపుటర్థము ఎక్కడగలదోయని వెదుకనేలా. మొట్టమొదటి మంత్రం ద్వాదశాక్షరి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రపుట అర్థం ఎక్కడ ఉందో అని వెతకాల్సిన పనేముంది. కలదంతటా సృష్టి మొత్తము నిండి ఉన్నది అదే. సృష్టి మొత్తము ఆవరించి ఉన్నటువంటి యొక్క స్థితి ఏదైతే ఉందో అదే పరమాత్మ, అదే ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అనే మంత్రానికి భావన. ఆవలి మంత్రార్థం ఎక్కడగలదోయని చూడనేలా. అవతల ఉన్నటువంటి షోడశాక్షరి మంత్రానికి అర్థం ఎక్కడ ఉంది అని ఒకవేళ వెతుకుతావేమో, వెతకాల్సినంత పనేముంది. కాదా చూచేది, ఇప్పుడు ఈ ప్రపంచాన్ని చూస్తున్నది అదే కదా. వినేది, ఇప్పుడు నేను చెప్తుంటున్నప్పుడు వింటున్నది కూడా అదే కదా. అనేది తినేది చూడనేలా కాదా చూచేది వినేది అనేది తినేది. కాబట్టి వినేది అనేది తినేది కనేది చూచేది ఆ ఎరుకే కదా. కాబట్టి ఇప్పుడు దానిని ప్రత్యేకంగా అది చూస్తున్నానో కనపట్టలేదని ఎందుకు అనుకోవాలి? అలా తొలుత దాన్ని నీవవలోకనము చేసి, ఆ మొట్టమొదటి చెప్పిన మంత్రభావాన్ని నీవు అవలోకనం చేయాలి, అంటే గమనించాలి. చేసి కలకాల మెరుకాను కలదాన్ని విడువు. ఇప్పుడు నీవు ఎల్లకాలము ఉన్నట్టుగా కనిపిస్తున్నటువంటి యొక్క ఈ ఎరుకను వదిలిపెట్టాయి. కలదాన్ని విడు ఎరుక కాదా చూచేది వినేది అనేది తినేది. కాబట్టి వింటున్నది అదే, కంటున్నది అదే, చూచేది అదే, తినేది అదే, అనేది అదే. కాబట్టి వేరే ఇంకొకటి ఎరుక అనేటువంటిది ఎక్కడా లేదయ్యా, అది నీలోనే ఉంది. నీవే నీ యొక్క లోపల ఉన్నటువంటి ఆ సూక్ష్మమైన అంతఃకరణలో ఉన్నటువంటి యొక్క మహాకారణ శరీరంలో ఉన్నటువంటి ఆ ఎరుకే ఇవన్నీ చేస్తున్నది. ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు. ముదమున వినుమి ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండవది లెస్స వదరుచు నుండు నూరా బయలెరుకాల ఇది నిశ్చయమురా. అదిగాన ఈ రెంటి నరసి నీవిప్పుడు ఈ విధముగా ఎరుక విడరా మంత్రములిట్లు వదరుచు నుండు నూరా బయలెరుకాల ఇది నిశ్చయమురా.
ఇక్కడ నీవు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమి. ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండవది లెస్స వదరుచూనుండు నూరా బయలెరుకాల ఇది నిశ్చయమురా. అదిగానా నీరెంటి అరసి ఇప్పుడు విదితంబుగా నీరెంటి విడరా మంత్రామూలిట్లు వదరుచుండునురా బయలెరుకాల ఇది నిశ్చయమురా. ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు. ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఇంకొకటి ఈ సృష్టిలో ఏమీ లేదయా, ఇదే పరమాత్మ, ఇదే ఉన్నది, ఇక ఇంతకంటే ఏమీ లేదు అని చెప్పింది. ముదమున వినుమి, ముదమున ఆనందంతో దానిని తెలుసుకొని ఆచరించడానికి ప్రయత్నం చేయి. ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండవది లెస్స వదరుచూనుండు నూరా. ఈ రెండో మంత్రం ఏం చెప్తున్నది? మాట్లాడేది, వినేది, కనేది, చూచేది ఏదైతే ఉందో ఇది త్రికాలముల యందు లేదు, గతంలో లేదు, ఇప్పుడు లేదు, ఇక ముందు కూడా ఉండదు. ఎక్కడా? ఆ పరిపూర్ణాచల పరబ్రహ్మమునందు. నేను లేనివాణ్ణి, ఈ ఎరుక లేనటువంటిది అని ఎరుకే తనకు తానే చెబుతూ ఉంది. బయలెరుకాల ఇది నిశ్చయమురా. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ బయలుకి ఇది సహజం, ఎరుకకి ఇది సహజం. ఇది ఎరుక నేను లేనో నేను లేనో నేను లేనో అని చెప్తుంటుంది. బయలేమో ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఉన్నది నేనే అని చెప్తుంది. ఈ రెండు ఎరుకకి బయలుకి సహజ లక్షణాలు కాబట్టి అదిగానా నీరెంటి అరసి ఇప్పుడు విదితంబుగా ఎరుక విడరా మంత్రామూలిట్లు వదరు చుండునురా బయలెరుకాల ఇది నిశ్చయమురా. ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమి. ఆనందంగా ఆ మొదటిదే ఉన్నది అని నువ్వు శాశ్వతంగా నమ్మి అలా ఉండు. ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండవది లెస్సా వదరుచూనుండునురా. ఏమీ లేదయ్యా ఈ ఎరుక అనేటువంటిది, ఇది ఉత్తమ మృష, ఇది ఎండమావులు లాంటిది అని రెండవ మంత్రం చెప్తూ ఉంది. బయలెరుకాల ఇది నిశ్చయమురా. ఈ బయలులో ఎరుకలో ఇది శాశ్వతంగా ఇప్పుడు నేనేం చెప్పానో అవే ఉన్నాయి. అదిగన అదిగాన ఈ రెంటి నరసి, నేను చెప్పినటువంటి మాట ఇదే శాశ్వతమని చెప్తున్నాను కాబట్టి నువ్వేం చేయాలి, ఈ రెండిటిని ముందు తెలుసుకో. నీవిప్పుడు విదితంబుగా ఎరుక విడరా. నీవు విదితముగా అంటే బాగా ఆలోచించి మంచి నేర్పరితనంతో నువ్వు దాన్ని వదిలిపెట్టే. దేన్ని? ఈ ఎరుకనే. మంత్రామూలిట్లు వదరు చుండునురా. ఈ రెండు మంత్రాలు ఇదే చెప్తాయి, ఇంకెంతకంటే ఏమీ లేదు కాబట్టి బయలెరుకాల ఇది నిశ్చయమురా.
బయలులో ఎరుకలో ఈ మాటే శాశ్వతమైనటువంటిది. ఇదే నిశ్చయం, దీన్ని నేను ఆచరించాలి. కాబట్టి పరిపూర్ణమిదిగో ఇదిగో ఎరుకని చూపించి లేని ఎరుకను లేదంచెరిగించిన గురుడే సరి. ఎరుకను నిల్పేటి గురుడు ఎందుకో ఎన్నా, తద్బోధానికెందుకో ఎన్నా. శరణన్న వారి మస్తాక మందు చేయబెట్టి తిరముగా ఎరుకను తీసివెయ్యని వాడు ఎందుకో ఎన్నా, తద్బోధానికెందుకో ఎన్నా. ఇది ఒక సూత్రం అండి. గురువు పరిపూర్ణాన్ని చూపించటానికి ఇది ఒక రహస్యం. ఈ రహస్యాన్ని ఆయన చెప్పలేదు, ఆ రహస్యాన్ని ఎలా పాటిస్తారో చెప్పాడు. సరే, అదృష్టం బాగుండి మీకు అందరూ ఆ స్థితి మీరు చేరారనుకున్న రోజున ఖచ్చితంగా దానిని ఏంటో, దాని భావం ఏంటో అన్నీ చెప్తాను. పరిపూర్ణమిదిగో ఇదిగో ఎరుకయనుచు చూపించి లేని ఎరుకను లేదంచరిగించిన గురుడే సరి. ఇది పరిపూర్ణం, ఈ కనిపిస్తున్నదంతా ఎరుకే అని చెప్పి ఎరుకని చూపించి ఎరుకను లేదంచరిగించిన గురుడే సరి. ఈ ఎరుక త్రికాలముల యందు లేదయ్యా అని చెప్పిన వాడే గురువు. ఎరుకను నిల్పేటి గురుడు ఎందుకో ఎన్నా. ఈ ఎరుకని శాశ్వతంగా ఇలానే నిలబెట్టి, విగ్రహం ఉన్నది, రాముడున్నాడు, కృష్ణుడున్నాడు, చైతన్యం ఉన్నది, దానికి కావలసినటువంటి యొక్క అసలు ఈ ప్రపంచమంతా ఉంది, దీన్ని కాపాడే దేవతలు ఉన్నారని చెప్పేటువంటి గురుడు నీకు అవసరమా? కాబట్టి వాడిని వెంటనే వదిలేయ్. ఎందుకో ఎన్నా తద్బోధ నీకెందుకో ఎన్నా. కాబట్టి ఆ బోధలు నీకెందుకు, అది వాళ్ళకి కావాలి. శాస్త్రాన్ని నేర్చుకొని పండితులమని ఆ మీసాలు మెలేసుకుంటూ దండలేయించుకొని చప్పట్లు కొట్టుకొని తిరుక్కునేటువంటి వాడికి కావాలి. శంకర భాష్యం కావాలి, వివేక చూడామణి కావాలి, లేకపోతే అనేకమైనటువంటి యొక్క భాష్యాలు, బ్రహ్మసూత్రాలు, అట్లానే ఉపనిషత్తులు, ఇవన్నీ వాడికి కావాలి. నీకెందుకు? శరణన్న వారి మస్తాక మందు చేయబెట్టి తిరముగా ఎరుకాను తీసివేయని వాడు ఎందుకో ఎన్నా తద్బోధానికెందుకో ఎన్నా. శిష్యుడి యొక్క శిరస్సు మీద చేయి పెట్టి ఈ ఎరుకని తీసేయాలి. ఏదో చేశాడు, అదేంటో అది గురువు ఉపదేశం. పరిపూర్ణానికైనా ఎరుక బోధకైనా గురువు శిరస్సు మీద చెయ్యి పెట్టి అక్కడ నిన్ను లేకుండా చేస్తాడు. కాబట్టి దీంట్లో మర్మం మీకు ఏమన్నా అర్థమైతే ఆలోచించండి, లేకపోతే తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. శరణన్న వారి మస్తాకం మందు చేయిబెట్టి తిరముగా ఎరుకాని తీసి వెయ్యని వాడు ఎందుకో ఎన్నా తద్బోధానికెందుకో ఎన్నా. అది ఉపదేశ ప్రక్రియ. ఆ ఉపదేశ ప్రక్రియ తెలియనటువంటి గురువు గురువు కాదండి. అందుకని పరిపూర్ణ బోధ నెరిగిన గురువరుచే బోధగొన్న గొప్ప ఫలంబౌ. పరిపూర్ణ బోధ నెరుగని గురువరుచే బోధగొన్న గొప్ప ఫలమౌన అది ఎట్లన్నను కూడి రతిలోనా.
పురుషుని చే సంతు పొలతి బడయును బడయాతరమౌన వారికి తమ వంటి వారిచే గొప్ప ఫలమౌన అది ఎట్లన్నా కూడి రతిలోనా. పరిపూర్ణ బోధ తెలిసినటువంటి గురువు ద్వారా, అంటే ఇందాక చెప్పానే పరిపూర్ణ బోధ 3 4 12 భావాలు తెలియాలి, షోడశిలో 4 4 16 భావాలు తెలియాలి. ఇవి తెలిసి ఒక్కొక్క దాన్ని దేని దాన్ని విడగొట్టి చిక్కు లేకుండా నీకు దానిని స్పష్టంగా చెప్పగలిగినటువంటి యొక్క సాధకుడైనటువంటి గురువు కావాలి. అది సాధనలోనే సాధ్యమవుతుంది. గొప్ప ఫలంబౌ పరిపూర్ణ బోధ నెరుగాని గురువరుచే, అదేంటో తెలియదు, ఆ రెండు మాటలు తెలుసండి, ఆ రెండు మంత్రాలు తెలుసు. దాదాపు ఈ రెండు మంత్రాలు తెలియనటువంటి యొక్క గురువు మన సాంప్రదాయంలో ఎక్కడా కనపడడు, దాదాపు అందరికీ తెలుసు, ఉపదేశం కాని వాళ్ళకు కూడా తెలుసు. పరిపూర్ణ బోధ నెరుగాని గురువరుచే బోధగొన్న గొప్ప ఫలమౌన అది ఎట్లన్నా కూడి రతిలోనా. పురుషుని చే సంతు పొలతి బడయును బడయాతరమౌన వారికి తమ వంటి వారిచే గొప్ప ఫలమౌన అది ఎట్లన్నా కూడి రతిలోనా. ఒక స్త్రీ ఒక పురుషుడి వల్ల సంతానాన్ని పొందగలుగుతుంది, అంతేకాని ఒక స్త్రీ ఇంకొక స్త్రీతో నేను సంసారం చేస్తున్నానండి కాబట్టి నాకు పిల్లలు పుడతారు అంటే పుడతారా? ఇది సాధ్యమవుతుందా? అట్లానే ఈ బోధ తెలియనటువంటి పరిపూర్ణ స్థితి తెలియనటువంటి గురువు ద్వారా నీవు బోధ కొని ఇది పోతే అదే ఉంటుంది అని అనుకునేటువంటి గురు శిష్యుల యొక్క సాంగత్యంలో ఏర్పడేటువంటి ఆ పరాకాష్ఠ స్థితి ఎలా ఉంటుందంటే, ఇద్దరు స్త్రీలు రతిలో పాల్గొని ఆ ఇద్దరు మేము సంతానాన్ని కంటామని చెప్పినట్లుగా ఉంటుంది. కాబట్టి అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. కాబట్టి పరిపూర్ణ బోధ నెరుగని గురు శిష్యులు బోధ కొరకు కోర పనిబడున్ గురువర్యునొకని మరలను హరివరమున పుట్టినట్టి యాసిఖండికిని భార్య అయినట్టి అబల తండ్రికిని వరులానిద్దరిని దేవాలే నీ అల్లుడు నేను వరింతుమని చెప్ప వనితానంపిన ఎట్లు ఆసిఖండికిని భార్య అయినట్టి యబల తండ్రికిని. పరిపూర్ణ బోధ తెలియనటువంటి యొక్క గురు శిష్యులు. ఎందుకనంటే ఆ మాట అన్నాడంటే, ఇప్పుడు చాలామంది గురువులను మనం చూస్తున్నామంటే వాళ్ళు ఏమంటారంటే, మా గురువు గారు ఈ బోధంతా మాకు చెప్పలేదు కానండి, అంటే మంత్రాలు చెప్పారు, ఇంక మేము ఉపదేశమైనట్టే కదండి, కాబట్టి మాకు ఎందుకండి మళ్ళీ ఉపదేశం ఏంటి, కాబట్టి మాకు మళ్ళీ ఉపదేశం అక్కర్లేదండి, మంత్రాలు తెలుసు కదా, బోధ చెప్పేయండి మేము వింటాం అంటాడు. ఇంకా రహస్యాలు ఎందుకు చెప్తాడు ఆయన? బోధే చెప్తాడు. ఎందుకనంటే పురుషుడితోటి సంసారం చేయడానికి స్త్రీ ఇష్టపడనప్పుడు ఆ పురుషుడి వల్ల సంతతి కలగదు. ఆల్రెడీ నువ్వు ఒక నపుంసకుడిని చేసుకొని ఉన్నావు, శృంగారం గురించి వీడు కథలు చెప్తున్నాడు, ఇక నీకు పిల్లలు ఎట్లా పుడతారు? శృంగారపు కథలే వింటావు, పిల్లలు పుట్టరు కదా. అంటే నువ్వు వాడితో సంసారం చేయాలి. సంసారం చేయాలి అంటే ఖచ్చితంగా వాడి దగ్గర ఉపదేశం అవ్వాలి. ఉపదేశం అవటం అనేటువంటిది నేను నీకు నన్ను నేను సంపూర్ణంగా సమర్పించుకున్నాను అనేటువంటి యొక్క మనోభావన.
ఇప్పుడు నేను ఎవరికో శిష్యుణ్ణి, మాకు పదవి కూడా ఇచ్చేశారండి, గురువుగారు పట్టారాసి ఇచ్చారు. కానీ మీరు మాకు ఆ రహస్యాలు చెప్పేస్తే మేమేదో ఈయన మా శిష్యులకి చెప్పుకుంటామండి. నీకేం వచ్చింది వాడికి చెప్తావు నువ్వు. పరిపూర్ణ బోధ నెరుగని గురు శిష్యులు బోధ కొరకు కోర పనిబడున్. ఆ బోధ కొరకు కోరవలసినటువంటి అవసరం ఉన్నది. గురువర్యునొకని మరలను హరిహరవరంబున బుట్టినట్టి యాసి ఖండికిని. గురువర్యునొకని మళ్ళీ గురువుని ఇంకొక గురువుని ఎత్తుక్కోవాలి. ఆ గురువుని మళ్ళీ నువ్వు శరణు వేడాలి, ఆయన చెప్పినట్టు వినాలి, ఆయన ఉపదేశం తీసుకోవాలి. నువ్వు ఖచ్చితంగా ఆయన నువ్వు గురువుగా అంగీకరిస్తేనే, నీ భర్తగా అంగీకరిస్తేనే ఆయన నీతో సంసారం చేసి బిడ్డల్ని కంటాడు. కాబట్టి హరివరమున బుట్టినట్టి ఆసి ఖండికిని భార్య అయినట్టి యవలా తండ్రికిని. ఈ శివుని యొక్క వరప్రసాదాన శిఖండిగా పుడుతుంది, అంటే ఆడపిల్లగా పుడుతుంది. కానీ వాళ్ళు మగపిల్లవాడిలాగా పెంచుతూ ఉంటారు. తర్వాత 16 ఏళ్ల తర్వాత పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత వీడు మగాడనే కదా చేశారు. ఇప్పుడు ఈ శిఖండి అమ్మాయి కాదు అబ్బాయి కాదు, మరి వీడు ఏ విధంగా సంసార సుఖాన్ని అనుభవిస్తాడు? అందుకని ఆ రాజకన్య ఎవరైతే ఈ శిఖండిని చేసుకుందో ఆమె వాళ్ళ తండ్రి గారికి ఒక ఉత్తరం రాసింది. నేను ఆడపిల్లని, నాకు సంసారానికి ఒక మగవాడు కావాలి, ఒక భర్త కావాలి. నువ్వు తీసుకొచ్చిన వాడు నాలాంటి వాడే, వాడు మగాడు కాదు, వాడికి ఒక భర్త కావాలి. కాబట్టి వాడికి ఒక భర్తని నాకు ఒక భర్తని కూడా నువ్వు తప్పు చేశావు కాబట్టి నువ్వే ఇద్దరిని మొగుళ్ళని తీసుకొచ్చి మా ఇద్దరికి పెళ్లి చేయని వాళ్ళ నాన్నగారికి దాసి చేత చీటీ పంపించిందట. అట్లానే ఇక్కడ ఈయనేమంటాడంటే, హరివరంబున బుట్టినట్టి ఆసిఖండికిని భార్య అయినట్టి అబలా తండ్రికిని వరులా నిద్దరిని తేవాలేనని అల్లుడు నేను వరింతుమని చెప్పే. అంటే ఎందుకు ఈ మాట చెప్పాడంటే, పరిపూర్ణ బోధ తెలియనటువంటి గురువు, పరిపూర్ణ బోధ తెలియని గురువు దగ్గర ఉపదేశమైనటువంటి శిష్యుడు, వీళ్ళిద్దరూ ఒక మొగుడిని అదెట్ట ఎత్తుక్కుందో అట్లానే వీళ్ళు కూడా ఇంకొక గురువుని ఎత్తుక్కొని ఆ బోధని సంపూర్ణత చేసుకోవాలి. గురువు పరిపూర్ణ బోధ తెలిసిన వాడు ఎలా ఉండాలంటే ఆ భావాలు మొత్తం ఆయన్ని అడిగి తెలుసుకోవాలి. అలా ఆ భావాలను గురించి నీకు ఎప్పుడైతే చెప్పలేదో, మీకు చెప్పాలి అన్నా మీకు ఒక పరిపక్వత రావాలి. ఆ మనస్సుకి ఆ పరిపక్వత వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా చెప్తాడు. మాకు 15 ఏళ్ళు అయిందండి, 20 ఏళ్ళు అయిందండి, మరి మాకు ఆయన చెప్పలేదంటే మీకు పరిపక్వత రాకపోవటం ఒక కారణం, రెండవది ఆయనకి తెలియకపోవటం ఇంకొక కారణం. ఈ రెండు కారణాల వల్ల నీకు ఆయన చెప్పలేకపోవచ్చు. అందులో కారణం ఏదైనా నీ పక్వత ఉన్నది అనుకున్నప్పుడు నీవు ఇంకొక గురువు దగ్గరికి వెళ్ళి నీవు వేసే ప్రశ్నలు నీ పరిపక్వతని తెలియజేస్తాయి. ఆ పరిపక్వత నీకు ఉన్నది అని గనక గురువు నమ్మినట్లయితే నీకు ఖచ్చితంగా ఉపదేశం చేసిన మంత్రాన్ని అనుష్ఠానం చేయిస్తాడు. దృష్టాంతమెరుకకేదని ఓష్టంబుగ దెలింపగనే యొరులు కలయనుచును ద్రాష్టాంతరంబడుగా బోధకు స్పష్టంబుగా కర్పూరము దీపము చూపబోయి యుయుక్తిలో లోపము జయకోయి తుష్టి నొందెదరట్లు తోచి చెప్పితివేని శ్రేష్టమౌని బోధ చేకొన్న వారికి దీపము చూపబోయి యుక్తిలో లోపము జయకోయి.
ఇందులో అయ్యా దృష్టాంతరం ఏది? దృష్టాంతరం అంటే ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి మాటని నేను ఎలా నమ్మాలి? ఈ నమ్మికకి నాకు ఒక మార్గాన్ని నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు నేను ఎరుక పోగొట్టుకొని బయలవుతానని నువ్వు చెప్పావు. ఆ బయలైతే ఎరుక లేకుండా పోతుంది అని చెప్పావు. దానిని నేను ఎట్లా నమ్మాలి అని చెప్పినప్పుడు దృష్టాంతరమెరుకకేది అని దానికి ఒక ఉదాహరణగా నువ్వేమన్నా చెప్పగలవా అన్నప్పుడు యోష్టము గదిలింపగానే ఎరులు కల అనుచున్ ద్రాష్టాంతంబడుగబోధ. అది కళ లాంటిది నాయన, కళ ఎట్లా వచ్చిందో అట్లానే వెడుతుంది అని ఒక ఉదాహరణ చెప్పారు వాళ్ళకి. దాన్ని దృష్టాంత ద్రాష్టాంతరం కిందనే ఈ పంచదశి చెప్పారు. కానీ పంచదశి అనేది మంత్రం కాదు. ద్రాష్టాంతమడుగా దాని యొక్క దృష్టాంతరం అయితే మంత్రం చెప్పావు, కలదోచిన శరీరములు ఎలాగో అలాగేనని. మరి ద్రాష్టాంతరం ఏంటి? ఇప్పుడు నేను చూసేది ఎట్లా దాన్ని? ఎలా అంటే బోధకు స్పష్టముగా కర్పూరపు దీపము చూపబోయి, కర్పూరాన్ని దీపాన్ని చూపించి ఈ యుక్తిలో లోపము జయ్యకోయి, ఆ దీపంతో కర్పూరాన్ని వెలిగించు, కాసేపటికి ఆ కర్పూరం లేకుండా పోతుంది. నాయన అగ్ని లాంటి ఈ బయలుని కర్పూరం అనేటువంటి యొక్క నీ ఎరుకకి తగిలించినట్లయితే బయలు అనేటువంటి ఆ జ్ఞానముతోటి ఉండి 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 కొంతకాలానికి ఈ కర్పూరం అనేది లేకుండా పోతుంది అని ఒక ఉదాహరణగా కర్పూరం అక్కడ పెట్టి ఆ బిళ్ళ వెలిగించి వాడికి చూపించమన్నాడు. తుష్టి నొందెదారిట్లు తోచి చెప్పితివేని, కళ ఎట్లా వచ్చిందో ఇది ఎట్లా పోయింది అన్నట్టుగానే అగ్ని సమ్మిళితంతో కర్పూరం కరిగిపోయింది కదా, అట్లానే నువ్వు కూడా ఇలా కరిగిపోతావని వాళ్ళకు ఒక ఉదాహరణగా చూపించినట్లయితే వాళ్ళు ఆనందపడతారు. శ్రేష్ఠ మౌని బోధ చేకొన్న వారికి దీపము చూపబోయి ఈ యుక్తికి లోపము చేయకోయి, వాళ్ళకి దీపాన్ని చూపించు, ఆ యుక్తిని చెప్పు, వాళ్లే ఆనందపడతారు. కాబట్టి ఈ యుక్తికి ఎప్పుడు కూడా లోపం చేయొద్దు అని చెప్పాడు. ఇంకా ఒకవేళ వాడిలో గనక భ్రమ ఉన్నట్లయితే ఎరుక భ్రమ గల్గు శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడెతడో గురుడతడే కాని గురువులే గురువులమని పొట్ట కొరకు గొణిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా పరిపూర్ణమును లేని ఎరుక నేర్పడదెల్పి ఎరుకను విడిపించ ఎరుగాక గురువులై గొణిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. అది తిట్టు అనుకుంటారో, లేకపోతే బుద్ధి చెప్తున్నాడు అనుకుంటారో, లేకపోతే జ్ఞానం తెలుసుకోమని చెప్తున్నాడు అనుకుంటారో, ఒక సలహా అనుకుంటారో, అది మీ ఇష్టం. ఎందుకనంటే ఎరుక భ్రమగల్గు శిష్యుని పరితాపము మాన్పు నట్టి పండితుడెతడో గురుడతడే గాని. పరితాపం అంటే ఏంటి? నేను ఆ పరబయలుని చూడాలి, ఎరుక ఈ ధ్యాస పోవాలి, ఎరుక లేకుండా పోవాలి, ఎరుక అనేది పని చేయకుండా పోవాలి అనేటువంటి యొక్క ఆ పరితాపంలో ఉన్నటువంటి యొక్క శిష్యుడి యొక్క స్థాయి నిజంగా వాడు అర్హుడు గనక అయ్యి ఉన్నట్లయితే ఆ అర్హత కలిగినటువంటి ఆ స్థాయిలో వాడిని కూర్చోబెట్టి ఆ పరితాపాన్ని మాంచటం అనేది ఎలా ఉంటుందో అది నీవు అనుభవపూర్వకంగా అతనికి కలిగేటట్లు చేయాలి. అలా చెయ్యనటువంటి యొక్క గురువు ఎందుకయ్యా అంటాడు.
అయితే గురువులే గురువులమని పొట్ట కొరకు గొణిగే వారెల్లా, నీ ఇంటికి వస్తే దక్షిణ ఏమిస్తావు, నా ఇంటికి వస్తే దక్షిణ నాకేం పెడతావు అనేటువంటి పద్ధతిలో పూలదండలేసి పూజలు చేయించుకుంటూ అంతే చెయ్యి, ఏయ్ పూలే ఇక్కడే, గంధం ఇక్కడ పెట్టు, పూలు ఇక్కడ పెట్టు అని చెప్పి పూజలు చేయించుకునేటువంటి గురువులు ఎంతసేపటికి ఎరుకపోతుంది, బయలుంటుంది అని గొణుగుతూనే ఉంటారు. కానీ వాళ్ళకి నిజంగా ఆ పరస్వరూపమైనటువంటి ఆ పరబయలు యొక్క స్వరూపం నిజంగా తెలియదు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, గొణిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. వారికి ఈ బోధ తెలియదు. ఏ బోధ తెలియదు? షోడశాక్షరిలో ఉన్న 16 భావాలు, ద్వాదశాక్షరిలో ఉన్నటువంటి 12 భావాలు ఇవి తీసేసి ఈ కర్పూర జ్యోతిలో ఉన్నటువంటి యొక్క జ్యోతిష్వరూప స్థితి ఏంటో, ఆ జ్యోతి ఎలా ఉందో, దానిని నువ్వు ఎలా దర్శించాలో, దాని వల్ల నువ్వు ఏం తెలుసుకోవాలో, ఈ మర్మాలేమీ తెలియనటువంటి యొక్క గురువులు పూర్ణ గురువులు ఎలా అవుతారు? ఆ మంత్రాన్ని చెప్పినంత మాత్రాన వాడు గురువు కాదయ్యా, దానివల్ల నీకు ఆ స్థితి కలగదు. కాబట్టి పరిపూర్ణమున లేని ఎరుక నేర్పడదెల్పి ఎరుకను విడిపించనేరక గురువులై గొణిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. ఆ పరిపూర్ణాన్ని తెలిపి ఆ పరిపూర్ణంలో లేని ఎరుకైనటువంటి ఈ తెలివిని మాన్పింపలేనటువంటి ఆ గురువు ఉంటేనేమి లేకపోతేనేమి? ఆ గురువుతో సాంగత్యము నీకు అవసరమా? నీవేం చేయాలి? గురు శుశ్రూషయ నచ్చుట ఎరింగించెద ఎట్టులనిన ఏర్పడ వినుమి నరులిష్ట దైవంబులకున్ పరిచర్యలు నర్చునట్లు భక్తి తోడుతను గురుమూర్తి కత్యుక్తి తోడుతను నిరతామరమరలేక నీవు సల్పితివేని గురుబోధ మరుగు సద్గురు నీచే తెలిసేవు భక్తి తోడుతను గురుమూర్తి కత్యుక్తి తోడుతను. గురువుకి ఎలా శుశ్రూష చెయ్యాలో చెప్తున్నాను. ఎందుకనంటే శిష్యుడవైన నీవు నీ శుశ్రూషకి ఆ గురువు ఒకవేళ సంతృప్తి పడలేదేమో, అందుకని నీకు ఆ బోధ చెప్పలేదేమో. వాళ్ళకి బోధ తెలియదు అనుకునే కంటే నా సేవలో లోపముందని నువ్వు ఒకసారి ప్రయత్నించి చూడు. అప్పటికే ఆయన చెప్పలేదు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వదిలేయ్ వదిలేయ్, ఇంకో గురువుని పట్టుకో అని చెప్పాడు ఆయన. అంటే గురుసేవ చేయటం అనేది ముందు నువ్వు నేర్చుకోవాలి. ఆ గురుసేవ ఎట్లా చేయాలో ఎనిగిస్తాను, నీవు జాగ్రత్తగా విను. నరులు ఇష్టదైవంబులకున్ పరిచర్యలు నర్చునట్లు. ఈవేళ వినాయక చవితి అండి, లేకపోతే ఈవేళ సంక్రాంతి అండి, ఈవేళ లక్ష్మీదేవి వ్రతం చేయాలి అంటే ఏం చేస్తావు? తెల్లారగట్ల 4ంటికో 3ంటికో లేస్తావు, ఇల్లంతా శుభ్రంగా కడుగుతావు, అంతకు ముందు రోజే బూజులు దులుపుకుంటావు, ఇల్లు శుభ్రంగా కడుగుతావు, అన్ని రకాలైనటువంటి యొక్క జాగ్రత్తలు తీసుకుంటావు, ఇంట్లో ఎక్కడ మలినం లేకుండా చూసుకుంటావు, విగ్రహాలు తోముతావు, అక్కడ పెడతావు, వాడికి పట్టుబట్టలు కడతావు, వాడికి అక్షంతలు పూలు పండ్లు అన్నీ తెచ్చుకుంటావు, అన్ని సంభారాలు పెట్టుకుంటావు, పంతులు గారి కోసం ఎదురు చూస్తూ ఉంటావు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నావు కదా, గురువు నీ ఇంటికి వచ్చేటప్పుడు నీ ఇంటిని ఎప్పుడన్నా శుభ్రంగా కడిగావా? ఆ గురువుకి చేయవలసినటువంటి మర్యాదల పూర్వకంగా నువ్వు చేయవలసిన మర్యాదలన్నీ చేసావా?
గురువుకి ఏది ఇష్టమో తెలుసుకొని అవన్నీ పెడుతున్నావా అంటే ఏంటి, ఎందుకు చేయాలి అంటే దేవుడికి పులిహోర అంటే ఇష్టమండి చెప్పాడా నీకు? పొంగలి ఇష్టమండి ఆయన అడగట్లా, కానీ నువ్వే ఆయన ఇష్టాలేంటో పురాణాలలో చదివి తెలుసుకొని ఇది నివేదన పెడితే నా కోరిక ఇలా తీరుతుందంటే అండి అని నువ్వు ఆ కోరికను తీర్చుకుంటున్నావు. అట్లానే గురువుకి ఫలాంది ఇష్టము కాబట్టి నేను అలా చేయాలని ఎందుకని భావించి నువ్వు ఆ విధంగా మసులుకోవట్లేదు. అదే ఆయన చెప్పాడు, నరులు ఇష్టదైవంబులకున్ పరిచర్యలు నర్చునట్లు. నీ ఇష్టదైవానికి నువ్వు ఎంత భక్తి శ్రద్ధలతోటి నిన్ను సమర్పణా భావనతోటి ఆయనకి ఎన్ని విధాలా అర్పించి పరిచర్యలు నర్చునట్లు భక్తి తోడుతను గురుమూర్తి కచ్చుక్తి తోడుతను నిరతామరమరలేక నీవు సల్పితివేని. ఎల్లకాలము కూడా నిరతం అంటే ఏంటి? నీవు బ్రతికున్నంత కాలం, ఆ గురువు బ్రతికున్నంత కాలం నీవు ఆ సపర్యలు అదే విధంగా చేస్తుండాలి. మొదటెట్లా చేసావో ఇప్పుడు కూడా అట్లానే చేస్తుండాలి. బోధ వినటానికి వచ్చేదానివి పొద్దున్నే లేచి మడి కట్టుకొని నీవు వంట చేసి నీ చేతులతో ఆయనకి వడ్డించాలి. నీలో ఉన్న అహంకారం చావాలంటే నువ్వు కంప్లీట్గా సరెండర్ అయిపోయి ఒక భగవంతుడికి ఎలా అయితే నువ్వు మడిగట్టుకొని వంట చేసి ఆయన దగ్గర కూర్చొని నువ్వు నివేదన చేస్తున్నావో అలానే నీ గురువుకి నువ్వు ఎందుకు పెట్టలేవు అని ఆయన తిడుతున్నాడండి ఇక్కడ. కాబట్టి భక్తి తోడుతను గురుమూర్తి కచ్చుక్తి తోడుతను నిరతామరమరలేక నీవు సల్పితివేని. ఎటువంటి కపటము లేకుండా, ఎటువంటి దర్పము లేకుండా, ఎటువంటి హోదా కనపడకూడదు. శిష్యులు గురువుకు చేయాలండి. అట్లా ఎప్పుడైతే నువ్వు చేస్తావో గురుబోధ మరుగు సద్గురుని చేదెలిసేవు. అప్పుడు ఆయన తృప్తిపడి, అయ్యో ఇంత కష్టపడి అంత శ్రమపడి శరీరాన్ని కూడా పట్టించుకోకుండా ఇంత వయసులో నాకు ఇంకా సేవ చేస్తూ ఉంది ఒక శబరిలాగా, కాబట్టి ఇప్పుడు నేను ఆమె రుణాన్ని ఎందుకు ఉంచుకోవాలి, కాబట్టి సూక్ష్మంగా ఇప్పుడు ఆమెకు ఒక తేలిక మార్గం చెప్పి ఆమెను ఈ క్షణంలో దాటించేయచ్చు కదా. కాబట్టి గురుమూర్తికి అతి భక్తితోటి నీవు దానిని అలా సమర్పణా భావనతోటి చెయ్యాలి. ఆ పరిపక్వ దశకు వచ్చేదాకా నువ్వు బోధ వినాలి. ఆ బోధ వింటూ ఉన్నప్పుడే నీ మైండ్ పరిపక్వ దశకు వెళ్ళిపోయి బయల్లో కూర్చుంటుందండి. అలా కూర్చున్న సమయంలో గురువు ఒక చిన్న మాట చెప్తాడు, అంతే, ఈ జన్మలో నువ్వు వెనక్కి తిరిగిరావు. ప్రొద్దున నిద్దుర లేచినది మొదలు గురు సన్నిధికేగి గురు వక్త్రజనితంబైన సూక్తులు వినుట ఏ పొద్దు ముద్దు సుమ్మి.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.